Welcome to Journalist T V news. వారిదో మధ్యతరగతి కుటుంబం. అందివచ్చిన అవకాశంతో ఆకాశమంత ఎత్తుకు ఎదగాలని ఉవ్విళ్ళూరారు. అదృష్టం తన్నుకు వచ్చింది. అనుకున్న లక్ష్యాన్ని అందుకున్నారు. అయినా సంతృప్తి చెందలేదు. అడ్డమైన పనులకు శ్రీకారం చుట్టారు. ఉన్నతమైన స్థానానికి చేరుకున్న తరువాత అందరికీ ఆదర్శంగా ఉండాల్సిన ఆ తండ్రి కొడుకులు అందిన కాడికి దోచుకుని తలవంపులు తెచ్చేలా ప్రవర్తించారు. ఒకరు ఎమ్మెల్యేగా ఒరగబెట్టింది ఏమీ లేకున్నా మరొకరు ప్రభుత్వ ఆదాయాన్ని పెంచి దేశాభివృద్ధిలో తనదైన పాత్ర పోషించాల్సిన పుత్రరత్నం కాసుల వేటలో రాటుదేలాడు. చివరికి ఎంత వారులైనా దొరికిపోవాల్సిందే అన్న చందరంగా అడ్డంగా దొరికి జైలుకు వెళ్లి ఊచలు లెక్కబెడుతున్నాడు. ఇంతకు ఎవరనుకుంటున్నారు? ఆదాయపు పన్ను శాఖలో కమిషనర్ హోదాలో పనిచేస్తున్న లావుడ్యా జీవన్ లాల్ సన్ ఆఫ్ మాజీ ఎమ్మెల్యే లావుడ్యా రాముల నాయక్. వైరా నియోజకవర్గంలో షాడో ఎమ్మెల్యేగా వ్యవహరించిన ఆదాయ పన్ను శాఖ కమిషనర్ లావుడ్యా జీవన్ లాల్ లంచం తీసుకుంటూ అడ్డంగా బుక్కయ్యాడు. ఎకాఎకిన డెబ్బై లక్షలు లంచం డీల్ కుదుర్చుకోవడంతో అవినీతి అనకొండను సిబిఐ అధికారులు పట్టుకున్నారు. ఎందరికో ఆదర్శంగా ఉండాల్సిన ఆ అధికారి అడ్డమైన గడ్డి తిని అడ్డంగా దొరికిపోయిన వైనంపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
అంది వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం పది మందికి ఆదర్శంగా నిలవాల్సిన కొంతమంది అధికారులు అక్రమాలకు పాల్పడి పరోక్షంగా మరికొంతమందికి ఇలా సంపాదించాలి అక్రమంగా అంటూ ఒక ఐకాన్గా నిలబడుతున్నారు. తాజాగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రెండు ఘటనలు చూసుకుంటే అవినీతి తిమింగలాలకు పర్యాయ పదమే ఆ ఇద్దరు అనేది ప్రస్తుతం రాష్ట్రంలో చర్చ జరుగుతుంది. ఒకరు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించిన ఈఎన్సీగా ఉన్న హరిరామ్ కావచ్చు, తాజాగా కొన్ని గంటల క్రితం దొరికిన లావుడియా జీవన్ లాల్. వీళ్ళిద్దరూ కూడా వందల కోట్ల ఆస్తులకు ఆసాములుగా మారారు. కష్టపడి చదివి పది మందికి ఆదర్శంగా నిలిచి ఆయా ప్రాంతాలలో మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మరికొంత అభివృద్ధి చెందాలని యువతకు సందేశం ఇవ్వాల్సిన అధికారులే పక్కదారి పట్టారు. ఉన్నత స్థాయికి చేరటం కన్నా నీచ స్థాయికి దిగజారారు అవినీతిలో అనేది వాస్తవాంశం. ఆయా ప్రాంతాలలో ఆ ఇద్దరు అధికారుల విషయాలలో పుంకాను పుంకాలుగా చర్చలు కొనసాగుతున్నాయి. అయితే తాజాగా ఏదైతే ఆదాయ పన్ను శాఖ కమిషనర్గా పనిచేస్తున్న లావుడియా జీవన్ లాల్ మొదటి నుంచి కూడా వివాదాస్పదంగానే కొనసాగుతున్నారు. వైరాలో రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల్లో రాములు నాయక్ ఏదైతే ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందాడో ఇండిపెండెంట్గా, ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరిన లావుడియా రాములు నాయక్ కొడుకే జీవన్ లాల్. వాస్తవంగా ఎమ్మెల్యేగా చట్టసభలో అడుగు పెట్టాల్సిన జీవన్ లాల్ కాస్త అవినీతి అక్రమాలకు పాల్పడి జైలు పాలయ్యాడని చెప్పవచ్చు. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది నుంచే వైరా నియోజకవర్గం మీద కన్నేసి ఎట్టి పర్సెంట్ ఎస్టీ రిజర్వ్గా ఉన్న నియోజకవర్గంలో తాను ఎమ్మెల్యేగా పోటీ చేయాలనేది ఆయన చిరకాల వాంఛ. ఆ నేపథ్యంలోనే తండ్రి రాములు నాయక్ని ముందుకు నెట్టి వెనక నుంచి చక్రం తిప్పిన లావుడియా జీవన్ లాల్ ఆద్యంతం వివాదాస్పద అంశాలు, వివాదాస్పద ఘటనలోనే చాలా సందర్భాలలో ప్రజలలో నానాడు. వైరా నియోజకవర్గంలో చాలామంది తెలుసు. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయంలో రాములు నాయక్ ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకొని కొంతమంది IT పేయర్స్ని బెదిరించి డబ్బులు వసూలు చేశారనే ఆరోపణలు పుంకాను పుంకాలుగా వెలువడ్డాయి. ఎందుకంటే సుమారు అరవై డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ పార్టీ తరఫున రాములు నాయక్ గెలుపొందారనే ప్రచారం కూడా కొనసాగింది. అయితే గెలుపొందిన నాటి నుంచి ఐదేళ్ల పాటు వివిధ అంశాలలో తనకు తాను తనకు సంబంధం లేని అంశాలలో తలదూర్చి అధికారుల మీద పెత్తనం చెలాయించి ఒక రకంగా షాడో ఎమ్మెల్యేగా ఆదాయ పన్ను శాఖ కమిషనర్గా పనిచేస్తున్న లావుడియా జీవన్ లాలు వైరాలో షాడో ఎమ్మెల్యేగా వ్యవహరించాడు. ప్రతి శాఖలో ఏలు పెట్టడం, అధికారి మీద పెత్తనం చెలాయించడం, రాజకీయ నాయకుల మీద అక్రమపు కేసులు బనాయించాలన్నా లేదా కంట్రోల్లో పెట్టాలన్నా సంబంధిత పోలీసు అధికారులను తన గ్రిప్లో పెట్టుకుంటూ ఎక్కడికక్కడ కట్టడి చేస్తూ తానే షాడో ఎమ్మెల్యేని, తనకు ఏదైనా విషయం ఉంటే తనకు చెప్పాలంటూ తండ్రి రాములు నాయక్ని పక్కకు పెట్టి జీవన్లాలే ఎమ్మెల్యేగా కొనసాగించాడంటే ఏ రకంగా వ్యవహరించాడో అర్థం చేసుకోవచ్చు. ఉద్యోగం ఎక్కడ ఉన్నా వేరే రాష్ట్రాల్లో ఉన్నా పెత్తనం మాత్రం వైరాల ప్రతి అంశం ప్రతి అడుగు జీవన్లాల్కు తెలియకుండా అడుగు ముందుకు వేయలేని పరిస్థితి వైరా నియోజకవర్గం నెలకొంది. ఏదైతే తాజాగా ఆదాయ పన్ను శాఖ కమిషనర్గా అదనపు బాధ్యతలు వ్యవహరిస్తున్న ఒక కేసు విషయంలో సంబంధిత కంపెనీకి లాభం చేకూర్చే విషయంలో డెబ్బై లక్షల రూపాయలు లంచం తీసుకుంటూ ఐదుగురిని సిబిఐ అరెస్ట్ చేయడం నిజంగా రాష్ట్రంలోని పెను సంచలనంగా మారింది. మాది నుంచి వివాదాస్పదానికి కేరాఫ్ అడ్రస్గా ఉన్న లావుడియా జీవన్లాల్ని సిబిఐ పట్టుకోవడంలో పెద్దగా ఆశ్చర్యపడే పరిస్థితి ఎవరు కనపడలేదు. ఎందుకంటే ఎప్పటి నుంచో అక్రమాలకు, అక్రమాస్తులకు నెలవాలంగా మిగిలిన లావుడియా జీవన్లాలు దొరికితే దొంగ, దొరకపోతే దొర అన్న సందంగా తాజాగా ఇన్ని పాపాలు లాస్ట్కి ఒక పాపంతో ఆయన చరిత్ర మూసపోయిందని చెప్పి వైరా నియోజకవర్గంలో చాలామంది ఆయన బాధితులు హర్షం వ్యక్తం చేస్తారు. ఇటువంటి తిమింగలాలని ఎక్కడికక్కడ పట్టుకుంటే తప్ప ఇక భవిష్యత్తులో వచ్చే జనరేషన్కి ఒక ఆదర్శవంతమైన సందేశాలు ఇచ్చే పరిస్థితి కాబట్టి అటు సిబిఐ కానీ ఇటు ఏసీబీ అధికారులు కానీ తిమింగలాల మీదనే కన్నేసి ఎక్కడికక్కడ కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.